టీడీపీ అధికారంలోకి రాకముందే కొంతమంది నేతల పేర్లను నోట్ చేసుకుంది. ఆ నోట్లో ఉన్నటువంటి పేర్లను అధికారంలోకి రాగానే అరెస్టు చేయాలని, ఇబ్బంది పెట్టాలని, టార్గెట్ చేయాలని వ్యూహాత్మకంగా ఒక ప్రణాళిక రూపొందించుకుంది. అందులో భాగంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ycsrp నేతలను టార్గెట్ చేసింది. ఆ నేతలను అరెస్ట్ చేయించింది, అక్రమ కేసులు ఇరికించింది, జైళ్లకు పంపించింది, వేధించింది, రిమాండ్ ఖైదీగా నెలల పాటు ఉంచింది. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి వారిపైన కోపం తగ్గలేదు. వారికి బెయిల్ వచ్చే సందర్భంలో కొత్త కేసులు నమోదు చేయించి వారిని బెయిల్ రాకుండా లోపలే ఉంచే ప్రయత్నం చేసింది. కానీ కోర్టులు ఆ విషయాన్ని గ్రహించి వారికి బెయిల్ ఇచ్చే ప్రయత్నం చేశాయి. వారిలో vallabaneni vamshi ఒకరు. అదేవిధంగా కొడాలి నానిని కూడా ఇదే విధంగా టార్గెట్ చేయాలని తెలుగుదేశం పార్టీ ప్రయత్నించింది, వ్యూహం రూపొందించుకుంది. కానీ kodali nani అనారోగ్యం కారణంగా kodali nani విషయంలో vallabaneni vamshi విషయంలో అమలు చేసినటువంటి ప్రయోగం లేదంటే స్కెచ్ అమలు చేయలేకపోయింది. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తిని ఈ విధంగా వేధిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి లేదంటే తెలుగుదేశం పార్టీ అధినేత మానసిక పరిస్థితి ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఆ వ్యవహారం నుంచి వెనక్కి తగ్గారు. కేవలం vallabaneni vamshi వరకే టార్గెట్ చేశారు. కొడాలి నానికి ఆ విషయంలో కొంత సడలింపించారు. అయితే వల్లభనేని వంశీని దాదాపు 140 రోజులకు పైగా రిమాండ్ ఖైదీగా ఉంచారు. పదుల సంఖ్యలో కేసులు నమోదు చేశారు. బెయిల్ వచ్చే సమయంలో కూడా మళ్ళీ కొత్త కేసు నమోదు చేసే ప్రయత్నం చేశారు. కానీ వీటన్నింటినీ తట్టుకొని vallabaneni vamshi బెయిల్ పైన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ నియోజకవర్గంలో యాక్టివ్ అయ్యారు. నియోజకవర్గంలో కార్యకర్తలతో కలిసే ప్రయత్నం చేస్తున్నారు. కార్యకర్తల ఇళ్లకు వెళ్తున్నారు, గ్రామాలకు వెళ్తున్నారు, వారి సమస్యలు వింటున్నారు, వారి సమస్యలకు భరోసా ఇస్తున్నారు, వారి ఇంట్లో జరిగే కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యునిగా మారి vallabaneni vamshi గన్నవరం నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసుకునే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. vallabaneni vamshi 140 రోజుల పాటు నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో కార్యకర్తలకు సమస్య వచ్చినప్పుడు ఎవరికి ఏం చెప్పుకోవాలో అర్థం కానటువంటి ఒక అయోమయ స్థితి ఉండేది. కానీ ఇప్పుడు vallabaneni vamshi బయటకు రావడంతోనే వెంటనే ప్రజల్లోకి వెళ్తున్నారు, కార్యకర్తలను కలుస్తున్నారు, వారి బాధలను వింటున్నారు. vallabaneni vamshi లేనప్పుడు, జైల్లో ఉన్నప్పుడు పేర్ని నాని అక్కడ కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. కానీ vallabaneni vamshi ఉంటే వచ్చే ఆ ధీమా కార్యకర్తలకు వేరే ఉంటుంది. అందుకే vallabaneni vamshi బెయిల్ పైన రాగానే మొదట కార్యకర్తలను కలవడం మొదలు పెట్టారు, నాయకులను కలవడం మొదలు పెట్టారు. వారి ఇంట్లో కుటుంబ సభ్యునిగా మారి వారి సమస్యల్లో మమేకమయ్యి వారి సమస్యల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తూ భరోసానిస్తూ ముందుకు కదులుతున్నారు. నియోజకవర్గంలో వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గాలను ycsrp వైపు తిప్పుకునే విధంగా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తవాదాన్ని తనకు అనుకూలంగా మార్చుకునే విధంగా, నాయకుల్ని తనకు అనుకూలంగా మార్చుకునే విధంగా vallabaneni vamshi వ్యూహాత్మకంగా గన్నవరం నియోజకవర్గంలో అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో vallabaneni vamshi గెలుస్తారని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఓడిపోయారు. గతంలో vallabaneni vamshi ఎవరినైతే ఓడించారో ఆ అభ్యర్థి చేతిలోనే గత ఎన్నికల్లో ఓడిపోవాల్సి వచ్చింది. అదే సమయంలో వల్లభనేని వంశీకి గన్నవరం నియోజకవర్గం పైన పూర్తి స్థాయిలో పట్టు ఉంది, పూర్తి స్థాయిలో అవగాహన ఉంది.
ఈ పట్టు అవగాహన నేపథ్యంలో vallabaneni vamshi మళ్ళీ తన పట్టును నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు, వ్యూహాత్మకంగా కదులుతున్నారు, నియోజకవర్గంలో తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్లో ఇప్పటికే ఉన్నటువంటి వ్యతిరేకతను తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కలగలిసి వచ్చే ఎన్నికల్లో vallabaneni vamshi ధీటుగా తయారు కావడానికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఎదుర్కోవడానికి వ్యూహాత్మకంగా సన్నద్ధమవుతున్నారు, గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు అనేది విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి సందర్భం. అదే సమయంలో kodali nani అనారోగ్యం రీత్యా హైదరాబాద్ లో ఇంటికే పరిమితమయ్యారు. ఆపరేషన్ తర్వాత kodali nani అప్పుడప్పుడు మాత్రమే గుడివాడ నియోజకవర్గంలో పర్యటిస్తూ వచ్చారు. ఇటీవల మాత్రం గుడివాడలో kodali nani వ్యూహాత్మకంగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు, కార్యకర్తలతో కలుస్తున్నారు, వారి సమస్యలు వింటున్నారు, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు, వారికి తానున్నాననే భరోసానిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరిస్తామని kodali nani హామీ ఇస్తూనే నియోజకవర్గంలో మళ్లీ పట్టు సాధించే దిశగా వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు. kodali nani చాలాసార్లు గుడివాడ నియోజకవర్గం నుంచి అటు తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు ycsrp నుంచి గెలుపొంది రికార్డు సృష్టించినటువంటి నాయకుడు. ఎందుకంటే ఎన్టీ రామారావు సొంత నియోజకవర్గమైనటువంటి గుడివాడలో ycsrp నుంచి kodali nani గెలవడం మామూలు విషయం కాదు. ఆ స్థాయిలో kodali nani అన్ని సామాజిక వర్గాలను తన వైపుకు తిప్పుకొని 2019 ఎన్నికల్లో గెలిచినటువంటి నేపథ్యం. గత ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ గెలిచింది. అయితే kodali nani ఓడిపోయినంత మాత్రాన పట్టు ఎక్కడికి వెళ్ళదు, నియోజకవర్గంపై ఉన్నటువంటి అవగాహన ఎక్కడికి వెళ్ళదు, ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలు తెగిపోవు. కేవలం కొన్నాళ్ళు దూరం కావచ్చు, కానీ ప్రజలు మళ్ళీ kodali nani దగ్గరికి చేర్చుకుంటున్నారు, kodali nani పట్ల అభిమానం చూపుతున్నారు. kodali నానికి మళ్ళీ మద్దతు ఇచ్చే అవకాశాలు గుడివాడ నియోజకవర్గంలో ఉన్నాయన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీచినటువంటి గాలి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచింది, కానీ వాస్తవంగా kodali nani ఖచ్చితంగా గెలుస్తారన్నటువంటి సీటు గుడివాడ. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ వచ్చే ఎన్నికల్లో గెలవడానికి వ్యూహాత్మకంగా సిద్ధమవుతున్నారు, కార్యకర్తలను సిద్ధం చేస్తున్నారు, పార్టీని బలోపేతం చేస్తున్నారు, వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు kodali nani అన్నది విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి నేపథ్యం. kodali nani Vallabhaneni వంశీలో ఒక తెగింపు కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే చాలా కష్టాలను ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక ఏదైతే అది అవుతుందనే ఒక అభిప్రాయం kodali nani Vallabhaneni వంశీలో ఉన్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే నియోజకవర్గంలో మళ్ళీ ycp జెండా ఎగురవేసేందుకు ఇద్దరు నాయకులు కూడా వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు, పార్టీని బలోపేతం చేసే దిశగా పనిచేస్తున్నారన్న అంచనా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.